ఒక వ్యక్తి పొడవుగా ఉన్నాడు, లావుగా ఉన్నాడు అనే వాక్యాలు సూచించేది ఏది? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆప్షన్ వన్ పెరుగుదల, ఆప్షన్ టూ వికాసం, ఆప్షన్ త్రీ పరిపక్వత, ఆప్షన్ ఫోర్ అభ్యసనము. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పెరుగుదల అండి. ఒక వ్యక్తి పొడువుగా ఉన్నాడన్నా లావుగా ఉన్నాడన్నా ఇది శారీరకమైనటువంటి పెరుగుదల కాబట్టి మనకి దీన్ని పెరుగుదల అని అంటాము. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనము దీని గురించి చర్చించుకున్నాము. ఇది సైకాలజీకి సంబంధించి పెరుగుదల, వికాసము, పరిపక్వత టాపిక్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ మీ అందరికీ కూడా ఈ రోజు వీడియోలో తెలియజేశాను. సో మీకు ఎన్ని మార్క్స్ టోటల్గా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్ లింక్స్ ఉంటాయి. నేను టెలిగ్రామ్ ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ వికాసానికి కారణమైన ఎన్నో ప్రక్రియలు శిశువులో అంతర్గతంగా జరుగుతూ ఉండి హఠాత్తుగా ఒక రోజు బయటకి కనిపిస్తాయి. ఇందులో వికాస సూత్రం ఏది? ఆప్షన్ వన్ వికాసం సర్వశక్తుల సమ్మేళనం. ఆప్షన్ టూ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఆప్షన్ త్రీ వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఆప్షన్ ఫోర్ వికాసం ఒక పరస్పర చర్య. సో మీరు ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ అయితే మీకు టైం ఇస్తున్నాను. సో ఆప్షన్స్ని మీరు లైవ్ చాట్లో మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దీనికి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేసేయండి. సో మనకి option one is the correct answer అవుతుంది. వికాసం మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చారు? వికాసానికి కారణమైన ఎన్నో ప్రక్రియలు శిశువులో అంతర్గతంగా జరుగుతూ ఉండి హఠాత్తుగా ఒకరోజు కనిపిస్తాయి. అంటే ఏంటి? వికాసం అనేది అన్ని రకాల మన శరీరంలో ఉండేటువంటి అన్ని రకాల శక్తుల యొక్క సమ్మేళనం, అంటే కలగలిపిన ఒక ప్రక్రియ. కాబట్టి వికాసం అనేది ఈ యొక్క వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనే సూత్రం అనేది మనకి దీంట్లో ఇమిడి ఉంది. So next question, second question, ఈ క్రింది వాటిలో వికాసం గురించి సరికాని ప్రవచనం ఏది? ఆప్షన్ వన్ క్రమానుగత పద్ధతిలో జరుగును. ఆప్షన్ టూ వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ త్రీ అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును. ఆప్షన్ ఫోర్ సంచిత ప్రక్రియ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ త్రీ, అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును. ఇది అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుందా ఫ్రెండ్స్? ఉండదు కదా. సో అన్ ఇక్కడ మనకి సరికాని ప్రవచనం అని ఇచ్చారు. అందుకే మనము క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదువుకుంటే మనకి ఆన్సర్ అనేది ఈజీగా చేసేవచ్చు. చూడండి, క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, అవును ఎస్ ఇది కరెక్ట్. వైయక్తిక భేదాలు ఉంటాయి, అవును ఇది కరెక్ట్. సంచిత ప్రక్రియ ఇది కూడా ఉంది. అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుందా? ఉండదు, వేరు వేరు దశల్లో వేరు వేరు విధాలుగా ఉంటుంది. కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. దీనికి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ క్వశ్చన్కి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, third question. Third question చూసుకున్నట్లయితే వికలాంగుడైన విద్యార్థి తరచూ ఒంటరిగా ఉంటూ అందరిపై ఎక్కువగా కోపాన్ని చూపిస్తూ పరీక్షలలో కూడా తక్కువ మార్కులు సాధిస్తున్నాడు. అయితే ఆ విద్యార్థి ఏ వికాస నియమానికి చెందుతాడు? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆప్షన్ వన్ వికాసం సంచిత ప్రక్రియ, ఆప్షన్ టూ వికాసం క్రమానుగతమైనది, ఆప్షన్ త్రీ వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి, ఆప్షన్ ఫోర్ వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని చెప్పేయండి. సో మనకి దీనికి కరెక్ట్ ఆన్సర్ వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది. అసలు ఏకీకృత మొత్తం అంటే ఏంటి ఫ్రెండ్స్? ఒక వ్యక్తిలో శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలన్నీ కూడా ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. అంటే మానసిక వికాసం సరిగ్గా లేని వ్యక్తిలో సాంఘిక, నైతిక వికాసాలు కూడా మనకి సరిగా ఉండవు. కాబట్టి ఈ వికలాంగుడైన వ్యక్తి అని అంటే ఏంటి? ఒక రకమైన వికాసం అనేది తనలో కరెక్ట్గా లేదు. కాబట్టి దాని ప్రభావం వల్ల మిగతా వి వికాసాలు కూడా దాంట్లో సరిగా లేవు, పనిచేయటం లేదు. కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ వికాసం అనేది ఏకీకృత మొత్తంగా సాగుతుంది. So next question, fourth question, ఒక వ్యక్తిలో జ్ఞానం ఆధారంగా అవగాహన, అవగాహన ఆధారంగా వినియోగం, వినియోగం ఆధారంగా విశ్లేషణం, విశ్లేషణం ఆధారంగా సంశ్లేషణ, సంశ్లేషణ ఆధారంగా మూల్యాంకనం ఏర్పడును అనే వాక్యం ఏ వికాస నియమాన్ని సమర్థిస్తుంది? సో ఆప్షన్ వన్ వికాసం క్రమానుగతమైనది, ఆప్షన్ టూ వికాసం సంచితమైనది, ఆప్షన్ త్రీ వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది, ఆప్షన్ ఫోర్ వికాసం అవిచ్ఛిన్నమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సంచితమైనది. అసలు ఈ వికాసం సంచితమైన ప్రక్రియ అంటే ఏంటి? ఒక వ్యక్తిలో శారీరక మార్పులైనా మానసిక మార్పులైనా ఒక్కసారి సంభవించక గతంలో ఏర్పడినటువంటి మార్పుల ఆధారంగా కొత్త మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఒక వ్యక్తిలో జ్ఞానం ఆధారంగా అవగాహన ఏర్పడింది, అవగాహన ఆధారంగా వినియోగం ఏర్పడింది, వినియోగం ఆధారంగా విశ్లేషణ ఏర్పడింది, విశ్లేషణ ఆధారంగా సంశ్లేషణ, సంశ్లేషణ ఆధారంగా మూల్యాంకనం ఏర్పడింది. కాబట్టి ఈ వాక్యం మనకి వికాసం సంచితమైనది అనే ఆన్సర్ కిందకి వస్తుంది. So next question, fifth question.
శారీరక వికాసం మానసిక వికాసాన్ని, మానసిక వికాసం ఉద్వేగ వికాసాన్ని, ఉద్వేగ వికాసం నైతిక వికాసాన్ని, నైతిక వికాసం సాంఘిక వికాసాన్ని పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి. ఈ విషయాన్ని సమర్థించే వికాస నియమం ఏది? ఆప్షన్ వన్ వికాసం ఏకీకృతమైనది, ఆప్షన్ టూ వికాసం క్రమానుగతమైనది, ఆప్షన్ త్రీ వికాసం సంచితమైనది, ఆప్షన్ ఫోర్ వికాసం అవిచ్ఛిన్నమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం ఏకీకృతమైనది. దీని గురించి ఇందాక క్వశ్చన్కే మనకి ఆన్సర్ అనేది చెప్పాను ఫ్రెండ్స్. అసలు ఈ వికాసం ఏకీకృతమైనది అంటే ఏంటి? పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. ఒక వికాసం అనేది ఇంకొక వికాసానికి దోహదం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మానసిక వికాసం సరిగా లేని వ్యక్తిలో సాంఘిక వికాసాలు కూడా సరిగా ఉండవు. అలాగే ఆరోగ్యవంతుడైన వ్యక్తిలో మానసిక ఆరోగ్యం కూడా ఉండి మూర్తిమత్వ పరంగా, ప్రవర్తన పరంగా స్థిరంగా ఉంటాడు. ఈ విధంగా ఒక రకమైన వికాసం అనేది వేరొక రకమైన వికాసానికి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? శారీరక వికాసం మానసిక వికాసాన్ని, మానసిక వికాసం ఉద్వేగ వికాసాన్ని, ఉద్వేగ వికాసం నైతిక వికాసాన్ని, నైతిక వికాసం సాంఘిక వికాసాన్ని పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి. కాబట్టి ఇది మనకి వికాసం అనేది ఏకీకృత మొత్తంగా వస్తుంది అనే నియమం క్రిందికి వస్తుంది. So next question, sixth question. ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఆప్షన్ వన్ శిశువు సంకలనం తర్వాత వ్యవకలనం, తర్వాత గుణకారం, తర్వాత భాగహారం నేర్చుకోవడం క్రమానుగతం. సెకండ్ వన్ శిశువు సంకలనం ఆధారంగా గుణకారం, వ్యవకలనం ఆధారంగా భాగహారం నేర్చుకోవడం సంచితము. థర్డ్ వన్ శిశువులో భాషా వికాసం నిరంతరం జరగడము విచ్ఛిన్నం. ఫోర్త్ వన్ వివిధ రకాల వికాసాలు విడివిడిగా కాక కలిసి పనిచేయడం ఏకీకృతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ శిశువుల భాషా వికాసం నిరంతరం జరగడం విచ్ఛిన్నము అని ఇచ్చారు. నిరంతరం జరగడం విచ్ఛిన్నం ఎలా అవుతుంది ఫ్రెండ్స్? కాబట్టి ఇది మనకి సరికాని వాక్యము. శిశువు సంకలనం తర్వాత వ్యవకలనం నేర్చుకుంటాడు, వ్యవకలనం తర్వాత గుణహారం నేర్చుకుంటాడు, గుణకారం తర్వాత భాగహారం నేర్చుకుంటాడు. ఇవంతా కూడా ఒక క్రమానుగతమైన ప్రక్రియలో జరుగుతాయి. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్. అలాగే శిశువు సంకలనం ద్వారా గుణకారం నేర్చుకుంటాడు, వ్యవకలనం ఆధారంగా భాగహారం నేర్చుకుంటాడు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇది మనకి సంచితము. అలాగే వివిధ రకాల వికాసాలు విడివిడిగా కాక కలిసి పనిచేయడం, కలిసి ఒకే మొత్తంగా పనిచేయడాన్ని ఏకీకృతం అంటారు. సో ఈ మూడు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్స్. కానీ ఇక్కడ మనకి కానిది అని ఇచ్చాడు కాబట్టి ఇక్కడ శిశువుల భాషా వికాసం నిరంతరంగా జరగడం అనేది విచ్ఛిన్నం కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఈ క్వశ్చన్కి ఇది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. So next question, seventh question.
ఈ క్రింది వానిలో వికాస సూత్రాల అధ్యయనం వలన ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది? సో ఆప్షన్ వన్ పిల్లలలో వైయక్తిక భేదాలు, సెకండ్ వన్ పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు, థర్డ్ వన్ పిల్లల సామర్థ్యాలు, ఫోర్త్ వన్ పిల్లల అభ్యసన సంసిద్ధత. సో ఇంకా ఎవరైనా సరే వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే దీనికి ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులండి. ఒక ఉపాధ్యాయుడు స్కూల్లో ఉన్నాడు అంటే ఉపాధ్యాయుడు పిల్లల్లోని వైయక్తిక భేదాలను గమనించగలడు, పిల్లల యొక్క సామర్థ్యాలను గమనించగలడు, పిల్లల యొక్క అభ్యసన సంసిద్ధతను కూడా గమనించగలడు. కానీ పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులను గమనించలేడు. ఎందుకంటే తన స్కూలు వాతావరణాన్ని మాత్రమే పిల్లవాడి యొక్క గ్రహించగలడు, కానీ ఇంట్లో ఉండే పరిస్థితులు, ఇంట్లో ఉండే వాతావరణం ఈ యొక్క ఉపాధ్యాయుడికి తెలియదు. కాబట్టి ఈ క్రింది వానిలో వికాస సూత్రాల అధ్యయనం వలన ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది అంటే పిల్లల యొక్క సాంఘిక ఆర్థిక పరిస్థితులను ఉపాధ్యాయుడు అనేవాడు అంచనా అనేది వేయలేడు. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, eighth question question మొదట ఎగిరేవన్నీ పక్షులే అని తెలుసుకున్న శిశువు తర్వాత ఆస్ట్రిచ్ పక్షి అయినప్పటికీ ఎగరదు అని తెలుసుకున్నాడు. అయితే ఇది ఏ వికాస నియమాన్ని సూచిస్తుంది? సో ఆప్షన్ వన్ వికాసం సులభం నుంచి జటిలం వైపు దారితీస్తుంది. ఆప్షన్ టూ వికాసం జటిలం నుంచి సులభం వైపు దారితీస్తుంది. ఆప్షన్ త్రీ వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు దారితీస్తుంది. ఆప్షన్ ఫోర్ వికాసం నిర్దిష్టం నుంచి సాధారణం వైపు దారితీస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు దారితీస్తుంది. ఎగిరేవన్నీ పక్షులే అనే ఒక వర్డ్ అనేది మనకి ఇది ఒక సాధారణమైనటువంటి అంశము. శిశువు ఎగిరేవన్నీ పక్షులే అని తెలుసుకున్న తర్వాత ఆస్ట్రిచ్ పక్షి అయినప్పటికీ ఎగరదు అని తెలుసుకున్నాడు. ఇది మనకి నిర్దిష్టం, అంటే సులువు నుంచి మనకి నిర్దిష్టం వైపు దారి తీస్తుంది. ఇది మనకి వికాస నియమంలో ఉంది కాబట్టి ఇది మనకు కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. ఇక్కడ వికాసం సులభం నుంచి జటిలం వైపు దారితీస్తుంది, వికాసం జటిలం నుంచి సులభం వైపు దారితీస్తుంది, వికాసం నిర్దిష్టం నుంచి సాధారణం వైపు దారితీస్తుంది. ఈ మూడు కూడా మనకి లేవు కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, ninth question, అనుకూల బదలాయింపును సమర్థించే వికాస నియమం ఏది? ఆప్షన్ వన్ వికాసం క్రమానుగతం, ఆప్షన్ టూ వికాసం అవిచ్ఛిన్నం, ఆప్షన్ త్రీ వికాసం ఏకీకృతం, ఆప్షన్ ఫోర్ వికాసం సంచితం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సంచితం. నేనేం చెప్పాను? వికాసం అనేది సంచితమైన ప్రక్రియ అంటే ఏంటి? వర్ణమాల నేర్చుకున్నటువంటి విద్యార్థి వాటి ఆధారంగా గుణింతాలు, గుణింతాల ఆధారంగా మనకి ఆ పదాలు, వాటి ఆధారంగా వాక్యాలు రాయగలుగుతాడు. సో ఇది మనకి అనుకూల బదలాయింపును సమర్థించే వికాస నియమము. అనుకూల బదలాయింపు అంటే ఏంటి? క్రితం నేర్చుకున్న అంశాల ద్వారా ఇప్పుడు నేర్చుకోవడానికి దోహదపడుతున్నాయి. కాబట్టి ఇది మనకి ఆన్సర్ వికాసం సంచితము అనే దానికి ఉపయోగపడుతుంది.